Hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya one four two five. So ఈరోజు నేను ఈవెంట్కి అయితే వచ్చాను వైజాగ్. సో ఇంత రాత్రిపూట వీడియో చేయడానికి కారణం ఏంటి అని అంటే, పడుకుంటున్నప్పుడు ఒక ఆలోచన తట్టింది నాకు. ఏంటంటే, సో ఆసియాను వదిలేసి నేను ఈవెంట్కి అయితే వచ్చాను కదా వైజాగ్కి. సో రేపటి నుంచి మళ్ళీ నేను తిరిగి హైదరాబాద్ వెళ్ళే వరకు నాకు ఎన్నిసార్లు కాల్ చేస్తుంది, ఎన్నిసార్లు మెసేజ్ చేస్తుంది చూద్దాం. సో
సరేనా?
సరే సరే కదన్నా, తిన్నావా? కోటికి వెళ్తున్నానని చెప్పి ఫోన్ కట్ చేసేసింది ఏంటి? వెళ్తున్నానని చెప్పి ఫోన్ కట్ చేసేసింది ఏంటి? హలో
హలో,
చెప్పమ్మా.
ఏం చేస్తున్నావు?
ఏ ఏ ఏ
ఏం చేస్తున్నావు? ఇంతకుముందు చేసిన అది లిఫ్ట్ చేయలే కదా అని.
ఇంతకుముందు చేసావు, నేను అప్పుడు వాష్రూమ్లో ఉండే. చెప్.
అదే ఇంతకుముందు చూసాను, స్టార్ట్ అయ్యేటప్పుడు ఫోన్ చేసా, మరి అప్పటిదాకా చేయలేదు. నన్ను చూస్తేనేమో ఆన్లైన్ లో ఉన్నావు కదా అని.
ఆన్లైన్లో ఉంటే ఏం చేస్తానే నేను?
మరి నేను కాల్ చేసినా కదా చేయలేదని.
కాల్ చేసావు ఓకే, బట్ ఆన్లైన్లో ఉంటే నేనేం చేస్తాను చెప్పు.
అంటే నన్ను ఇగ్నోర్ చేసావా అని. కాల్ నా కాల్ని ఇగ్నోర్ చేసావా అని.
నీ కాల్
నా కాల్ని ఇగ్నోర్ చేసావా అని.
నీ కాల్ హాయ్ చెప్పన్నా, హాయ్ చెప్పన్నా.
పదహైదు వందలు కొట్టు ఫస్ట్ నువ్వు.
హలో,
చెప్పమ్మా.
హలో, ఏం చేస్తున్నావు?
అర్థం కాలే. ఏమి లేదు చెప్పు.
చెప్పు, ఏదో ఒకటి చేస్తావు కదా.
ఏం చేయట్లే చెప్పు.
చెప్పు, వీడియో కాల్ చేస్తే. చెప్పు, వీడియో కాల్ చేస్తే.
ఏంది?
Butterfly, butterfly, where are you going? Out in the garden.
చెప్పు, కరెక్ట్గా చెప్పు.
Rounding, rounding.
Hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya one four two five. So ఈరోజు నేను ఈవెంట్కి అయితే వచ్చాను వైజాగ్. సో ఇంత రాత్రిపూట వీడియో చేయడానికి కారణం ఏంటి అని అంటే, పడుకుంటున్నప్పుడు ఒక ఆలోచన తట్టింది నాకు. ఏంటంటే, సో ఆసియాను వదిలేసి నేను ఈవెంట్కి అయితే వచ్చాను కదా వైజాగ్కి. సో రేపటి నుంచి మళ్ళీ నేను తిరిగి హైదరాబాద్ వెళ్ళే వరకు నాకు ఎన్నిసార్లు కాల్ చేస్తుంది, ఎన్నిసార్లు మెసేజ్ చేస్తుంది చూద్దాం. సో నాకు తెలుసు నార్మల్గా ఎన్నిసార్లు చేస్తుంది ఏంటి అనేది. సో మీకు కూడా తెలియాలి కదా, అసలు నేను కూడా అంటే ఎప్పుడు లెక్క పెట్టలేదు ఎన్నిసార్లు చేస్తుంది అంటే. నేను చేయను కాల్, ఓన్లీ తనే చేయాలి. అంటే రేపటి నుంచి రేపు ఒక్కరోజు నేనైతే కాల్స్ చేయను, తను చేస్తే మాట్లాడతాను. ఎందుకు చేస్తున్నావు, చే నాకు ఎందుకు కాల్ చేయట్లేదు ఏంటి అని అడిగితే మాత్రం వీడియో చేస్తానని అయితే చెప్పను. సో అందుకని చెప్పి ఈ థాట్ అయితే నాకు వచ్చింది. అందుకని చెప్పి వెంటనే పడుకున్న లేచి మరీ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో రేపటి నుంచి, రేపు మార్నింగ్ ఏ టైం చేస్తుందో తెలీదు, రేపటి నుంచి నేను రిటర్న్ హైదరాబాద్ వెళ్ళే వరకు ఎన్ని టైమ్స్ కాల్ చేసింది, ఏమేమి మాట్లాడింది, నేను చేయకపోతే తిట్టిందా లేదా, ఇవన్నీ కూడా మీ అందరికీ చూపిస్తాను. ఇవన్నీ మీరు చూడాలనుకుంటే వీడియో అయితే మిస్ కాకుండా పూర్తిగా చూడండి. ఇంకొకటి ఏంటంటే నా దగ్గర ఇంకో ఫోన్ ఉంటుంది. ఎస్, నా దగ్గర ఫస్ట్ ఫోన్ ఇది. సో ఇప్పుడు మెసేజ్ చేస్తాను, నువ్వేమన్నా కాల్ చేయాలి అనుకుంటే ఈ నెంబర్కి చెయ్యి అని. ఎందుకనంటే ఫోన్ చేసినప్పుడు మళ్ళీ నేను రికార్డింగ్ చేయాలి కదా వీడియో, సో అందుకని. సో నేనైతే ఇంకా పడుకున్నాను, పడుకున్నా లేచి టైం ఎంత అవుతుంది, రెండు పదకొండు కనిపిస్తుందా, రెండు పదకొండు టైం అయితే రెండు పదకొండు అవుతుంది. పడుకున్నావు అని టక్కని లేచి వీడియో చేయాలని అనిపించి వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో చూద్దాం రేపటి నుంచి, రేపు ఒక్కరోజు తను ఎన్నిసార్లు కాల్ చేస్తుంది, ఏమని మాట్లాడుతుందో, ఇవన్నీ మీరు చూడాలని అంటే వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. Bye friends, good night. So voice message అయితే పెట్టాను ఆసియాకి, ఒకసారి వినండి ఏమని పెట్టాను.
అమ్మ ఇది మేము వచ్చేసాము వైజాగ్, నేను సద్దామన్న ఇమానుయేలు తన్మయ్ మేము ఇప్పుడే వచ్చాము గెస్ట్ హౌస్కి. ఒకవేళ నువ్వు ఫోన్ చేయాలనుకుంటే ఈ నెంబర్కి చెయ్యి, ఆ నెంబరు కలవట్లేదు, సిగ్నల్ లేదు, ఈ నెంబర్కి కాల్ చేయి సరేనా? నేను పడుకుంటున్నాను, నువ్వు మార్నింగ్ లేచిన తర్వాత ఏ టైం చేసినా ఓకే సరేనా, ఉంటా.
సో వాయిస్ మెసేజ్ అయితే పెట్టాను. బేసిక్గా చూపిద్దును, పర్సనల్ చాటింగ్ ఉంటుంది కదా, ఆ చాటింగ్ మీకు కనిపిస్తుందేమో అని చెప్పి చూపించలేదు. అలాగే నేను ఏమని నేము ఏమని ఫీడ్ చేసుకున్నాను ఇవన్నీ కూడా తెలుస్తాయని ఆ చాటింగ్ అయితే చూపించలేదు. సో వెయిట్ చేయాలి రేపు రేపు మార్నింగ్ వరకును ఏమవుతుందా ఏం జరుగుతుంది అని కూడా నేను కూడా వెయిటింగ్. ఇంకోటి సద్దామన్న నేను ఇమాన్యుయల్ తన్మయ్ మేమైతే ఈవెంట్కి వచ్చాము. మ్యాక్స్ వీలైతే అది కూడా నేను రికార్డింగ్ చేసి మీ అందరికీ చూపిస్తాను. సో మీరైతే మిస్ కాకుండా చూడండి. అలా చూడాలంటే వీడియో పూర్తి వరకు చూడండి, ఏం జరిగిందో మీకు తెలుస్తుంది. Bye friends.
హలో,
హలో ఆ హలో
ఈ ఫోను సరిగ్గా వినిపించట్లేదు, వేరే ఫోన్ నుండి.
దానికి చేయనా చేస్తా.
సో టైము టైం పదకొండు నలభై పదకొండు నలభై అయింది. కాల్ చేసేసింది. అంటే ఆల్రెడీ ఒక మిస్డ్ కాల్ ఉంది, ఇది రెండోసారి అనమాట. హలో,
హలో, అదే అవుట్ ఆఫ్ సర్వీస్ వస్తుంది.
సరే సరే చెప్పు.
నేను కోటి వెళ్తున్నా
ఎందుకు?
బుక్ తెచ్చుకోవడానికి. శ్రీకాంత్ నేను మెహదీపట్నం వచ్చినా, మీద దొరకలేదు. మళ్ళీ ఈ నుంచి నేను ఒక్కదాన్నే వెళ్తున్నా కోటికి.
శ్రీకాంత్ ఎటు వెళ్తున్నాడు?
ఆ ఇంటికి వెళ్ళిపోయాడు, వాళ్ళ బ్యాగ్ ఏదో తీసుకెళ్ళాలంట. నేను వెళ్తున్నా, ఆటో బుక్ చేసుకోని. ఈ నుంచి ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఏమో ఉంటే సర్లే అన్న నేను వెళ్తాను అని వచ్చిన.
ఆన్లైన్లో చదవడానికి అవదా?
రా అవి ఎనిమిది కిలోమీటర్లే కదా, ఆడ దొరికాయంట, అందుకే ఇటు వస్తుంది. సరేనా?
సరే సరే.
ఉమ్.
కాదన్న తిన్నావా? కోటికి వెళ్తున్నానని చెప్పి ఫోన్ కట్ చేసేసింది ఏంటి? లేచి చూసేసరికి ఒక మిస్డ్ కాల్ అయితే ఉంది. సో నేను అప్పుడు చూసుకోలేదు, ఇప్పుడు లేచి చూసాను. కోటి వెళ్తుందంటే బుక్ తీసుకోవడానికి, అంటే దానికి ఎగ్జామ్ ఉంది ఈ ఇరవై ఒకటో తారీఖు. సో ఆ బుక్స్ తెచ్చుకోవడానికి వెళ్తుంది. సో ఇప్పటికీ టూ టైమ్స్ అయితే ఫోన్ చేసింది, తిన్నావా అని లోపే ఫోన్ కట్ చేసేసింది. నువ్వు తిన్నావా లేదా అని అడగలేదు, చూద్దాం మళ్ళీ చేసి అడుగుతుందో లేదో. సో ఆల్రెడీ టూ టైమ్స్ అయితే కాల్ చేసింది. ఆ ఫోన్కి చేస్తుంటే కలవట్లేదంటే ఈ ఫోన్కి చేస్తుంది, దాంట్లో రికార్డింగ్ చేయ, మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఫోన్ కట్ చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో మాట్లాడా. ఈ రెండు ఫోన్లతో రికార్డింగే సరిపోతుంది నాకు. చూద్దాం ఈరోజు మొత్తం కథ అంతా ఎట్లా ఉంటుందో. సో ఇదే మాకు ఇచ్చిన ఫామ్ హౌస్. ఎదిరిపోయింది, మామూలుగా లేదు. చుట్టూ పొలాలు చుట్టూ పొలాలు మంచిగా గ్రీనరీ, చెట్లు మొక్కలు, ఫామ్ హౌస్ అయితే ఎదిరిపోయింది, వేరే లెవెల్ ఉంది, మామూలుగా లేదు. అందుకే నైట్ పడుకుంటూ ఇప్పుడు లేవాల్సి వచ్చింది. సో మాత్రం లేట్ చేయకుండా లేచి ఫ్రెష్ అప్ అయ్యి తినేసి కింద మన సద్దావన్న తన్మయ్య దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఆల్రెడీ టూ టైమ్స్ అయితే అయ్యింది, చూద్దాం ఎన్నిసార్లు అయితే కాల్ చేస్తుందో. లొకేషన్ అయితే అదిరిపోయిందబ్బా, చెట్లు గిట్లు పంట పొలాలు ఎక్సలెంట్. ఈరోజు బ్రష్ బ్రష్ కాదు, పుల్ల, న్యాచురల్ థెరపీ, జామ పుల్లతో చూడండి.
బేసిక్గా ఇది జామ పుల్ల. మనకి గానుగ పుల్ల దొరికితే బెటర్. గానుగ చెట్టు విలేజ్లో ఎక్కడైనా ఉంటుంది. కానీ గానుగ చెట్టుతో డైలీ కనుక మొహం కడిగితే మనకి క్యాన్సర్ కానీ ఇలాంటివి రావు. చాలా మంచిది గానుగ చెట్టు. సో జామ చెట్టు కూడా మంచిదే, బట్ కాకపోతే గానుగ చెట్టు చాలా మంచిది. ఈ రోజుకి ఈ జామ చెట్టుతో మన ముఖం ఏదేమైనా బ్రష్ పేస్ట్ కంటే ఈ న్యాచురల్ పందు పుల్ల అయితే అదిరిపోద్ది. ఎప్పుడైనా ట్రై చేయండి మీరు కూడా. ఆఫ్టర్ బా after face wash I'm coming to the video. Bye. Hello, ఏం లేదు, ఎక్కడున్నా?
దొరికింది ఇక్కడ కోటిలో.
దొరికి
తిరిగినా తిరిగినా ఫైనల్ గా దొరికింది.
దొరికిందా?
ఆ దొరికింది.
వెళ్ళిపోతున్నావా?
ఆ ఇప్పుడు వెళ్తా,
సరే సరే, అయిపోద్దా ఈసారి ఎగ్జాము?
అయిపోద్ది.
నిన్న తిన్నావా?
ఆ మార్నింగ్ టిఫిన్ చేసిన. ఉమ్, ఇప్పుడు ఆటో ఎక్కి మళ్ళీ వెళ్ళిపోతా.
వెళ్తున్నావా వెళ్ళిపోతున్నావా?
ఇగో ఇప్పుడు బయటకు వచ్చా రోడ్ పైకి, ఇక్కడ ఫైల్స్ ఉన్నాయి తీసుకుందామని.
సరే సరే, మరి అయితే సరే, జాగ్రత్త,
సరే, bye.
Bye. Third time calling. Book తీసుకుందంట, అక్కడి నుంచి రిటర్న్ అయిపోతుందంట. సో వెళ్ళిపోతానని చెప్పి ఫోన్ చేసింది. ఎగ్జామ్ కదా అంటే అలా అని కాదు, అక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కానీ సో ప్రతి విషయం నాతో షేర్ చేసుకుని చెప్తూ ఉంటుంది అన్నట్టు. సో పద్ధతి ఓకేనా. సో ఎక్కడికి వెళ్ళినా ప్రతి విషయం షేర్ చేసుకుంటుంది అన్నట్టు. సో ఇంకా అట్లా బుక్ తీసుకున్నాను వెళ్ళిపోతానని చెప్పింది. సో థర్డ్ టైం మూడు సార్లు కాల్ చేసింది ఇప్పటికి. చూద్దాం ఈవినింగ్ అయ్యి రేపు వెళ్ళే వరకు ఎన్నిసార్లు కాల్ చేస్తుందా. నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, ఫ్రెష్ అప్ అయిన తర్వాత వస్తా. హలో,
హలో,
చెప్పమ్మా.
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లే. ఏ
ఇంతకుముందు చేసిన అది లిఫ్ట్ చేయలే కదా అని.
ఇంతకుముందు చేసావు, నేను అప్పుడు వాష్రూమ్లో ఉండే. ఏమైంది అట్లా మాట్లాడుతున్నా?
ఊరికే
ఎక్కడున్నావు?
వచ్చిన ఇప్పుడే.
మణికొండ
ఉమ్.
ఆడుతున్నారా గేమ్స్?
లేదు, వీళ్ళు బయటకు వెళ్ళారు.
అవునా, మరి అంత తిన్నావా?
ఆ మార్నింగ్ తిన్నా కదా, మార్నింగ్ ఉప్మా తిన్నా.
ఏం తిన్నావు? ఏం తిన్నావు? మార్నింగ్ ఏం తిన్నావు?
ఉప్మా తిన్నా.
అవునా, మరి చదువుకో మరి ఈ లోపు.
చదువుతా ఈవినింగ్ ఈవినింగ్ ఇంటికి వెళ్తా.
చేసావా అమ్మకి ఫోను?
చేసా, వచ్చారంట పనోళ్ళు.
స్టార్ట్ చేశారా?
ఉమ్, చేశారంట.
వాళ్ళకి దండం పెడతాం, అసలు ఆపు చెక్క త్వరగా పెట్టి వెళ్ళిపోమనే బాబు.
అదే.
చెప్.
అదే ఇంతకుముందు చూసాను, స్టార్ట్ అయ్యేటప్పుడు ఫోన్ చేసా, మరి అప్పటిదాకా చేయలేదు. నన్ను చూస్తేనేమో ఆన్లైన్ లో ఉన్నావు కదా అని.
ఆన్లైన్లో ఉంటే ఏం చేస్తానే నేను?
మరి నేను కాల్ చేసినా కదా, చేయలేదు అని.
కాల్ చేసా ఓకే, బట్ ఆన్లైన్లో ఉంటే నేనేం చేస్తాను చెప్పు.
అంటే నన్ను ఇగ్నోర్ చేసావా అని.
ఆ?
కాల్, నా కాల్ని ఇగ్నోర్ చేసావా అని.
నీ కాల్ని ఇగ్నోర్ చేస్తే నువ్వు బతకనిస్తావా నన్ను?
ఇగ్నోర్ చేసావా అని. అబ్బా, అదే కదా ఇప్పటిదాకా గుర్తు రాలేదా నిన్ను?
ఉమ్? గుర్తు
రాలేదా నిన్ను?
మర్చిపోతే కదా గుర్తు రాకుండా ఉండడానికి.
చా, చ, చ. ఏం తింటున్నావు?
ఏం తినట్లే, ఇంకా ఫుడ్ రాలేదే బాబు, ఆకలి చేస్తుంది, వస్తే తిందాం కదా అని వెయిట్ చేస్తున్నా.
Any games?
No games,
Why no boring?
only only rest modes.
Full rest, you take rest because tomorrow you have shoot నా.
Yes, yeah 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 I have rest tomorrow shoot నా. సరే సరే
I always enjoy. నీకోసం ఫైల్ తీసుకొచ్చా.
సరే సరే ఓకే అమ్మ, జాగ్రత్త, బాయ్.
సరే, బాయ్.
ఫోర్త్ టైం ఇందాక బేసిక్గా ఫోన్ చేసి ఉండే, నేను లిఫ్ట్ చేయలేదు. అదే అడుగుతుంది ఎందుకు లిఫ్ట్ చేయలేదు అంటే ఇగ్నోర్ చేసావు అది ఇది అని. తిన్న తర్వాత ఫోన్ చేయమంది కదా, ఇప్పుడు నేను తిన్న తర్వాత ఎలాగో చేయను, ఎందుకంటే మనం అనుకున్న దాని ప్రకారం తను ఎన్నిసార్లు ఫోన్ చేస్తుందో చూద్దామని. బట్ తిన్న తర్వాత నేనైతే ఫోన్ చేయను. ఇప్పుడు ఒంటి గంటన్నర అవుతుంది, మ్యాక్స్ రెండున్నర మూడు ఆ టైంకి మళ్ళీ ఫోన్ వస్తుంది. ఈసారి ఖచ్చితంగా నాతో గొడవ పడుతుంది, చూడండి మీరు వీడియో చూడండి, మంచి ఫుల్ ఎంజాయ్ చేస్తారు. నేనైతే ఆకలేస్తుంది తింటాను ఫ్రెండ్స్. హాయ్ చెప్పన్నా, హాయ్ చెప్పన్నా.
పదిహేను వందలు కొట్టు ఫస్ట్ నువ్వు. లూడోలో ఓడిపోయాను.
ఎవరోడి పేరు? ఏయ్ హాయ్ చెప్పన్నా చదవన్నా, మరి అంత అంత యాటిట్యూడ్ ఉండకూడదన్నా.
ఏం చేస్తావు? లాగ్ చేస్తున్నావా?
హాయ్ చెప్పు నువ్వు,
హాయ్.
ఏమన్నా మాట్లాడన్నా. సో ఫ్రెండ్స్ చెప్తే నమ్మలేదు కదా సద్దామనికి యాటిట్యూడ్ అంటే, నిజంగా కొంచెం యాటిట్యూడ్ ఉంటుంది. అంటే బలుపు మనిషికి, అంటే పేరు వచ్చింది డబ్బులు ఉన్నాయి ఇవన్నీ చెప్పి బలుపు. చూడండి అదిగో కనీసం అదిగో చూడండి, కానీ సైడ్ చూడండి. తర్వాత నిన్న లూడోలో ఆరు గేములు ఆడిపో ఓడిపోయాడు ఫ్రెండ్స్. నాకు డబ్బులు కొట్టాల్సింది పోయి నన్ను కొట్టమని అడుగుతున్నాడు పదిహేను వందలు. సో ఇది ఎంతవరకు న్యాయం ఏంటనేది కమెంట్ చేయండి. హాయ్ చెప్పన్నా అన్నా, సద్దామన్నా, మరి ఇంత యాటిట్యూడా అన్నా? చూసారు కదా ఫ్రెండ్స్, నిజంగా మనిషికి యాటిట్యూడ్ అంటే గర్వం. నేను ఎవరి దగ్గర చూడలేదు, బట్ ఇతని దగ్గర చూస్తున్నాను. హాయ్ చెప్పన్నా. చూసారా గర్వంగా ఎలా చూసాడు. ఓకే వదిలేండి ఫ్రెండ్స్, కొంతమంది ఉంటారు మనం సర్లే ఏం చేస్తాం. ఫ్రెండ్స్ కాల్ అయితే వచ్చింది, బట్టలు కూడా లేవు. హలో చెప్పమ్మా.
హలో, ఏం చేస్తున్నావు?
అర్థం కాలే. ఏమి లేదు చెప్పు.
చెప్పు, ఏదో ఒకటి చేస్తావు కదా.
ఏం చేయట్లే చెప్పు.
చెప్పు, వీడియో కాల్ చేస్తే. వీడియో కాల్ చేయి.
సిగ్నల్ రావట్లే.
అదే ఫోన్ చేస్తున్నావు, గేమ్ ఆడుతున్నావా?
అట్లేమి లేదు, సిగ్నల్ లేదు బేసిక్గా. ఇంకా కూర్చున్నా నేను, వర్క్ చేసుకున్నా.
Which work?
ఏం వర్క్ లేదు అన్న, ఎడిటింగ్ ఉంటే ఎడిటింగ్ చేసుకుంటున్నా.
నువ్వే చేయట్లేదు కదా, పడుకున్నావేమో అని అనుకున్నా.
ఏ లేదు లేదు లేదు. వచ్చారా వాళ్ళు?
వచ్చారంట, పెట్ చేశారంట పని.
ఆహా. వీళ్ళు వీళ్ళు లక్ష్మీ గారు వచ్చారా అంటున్నా.
ఆ వచ్చిర్రు.
వేసారా గేము?
లేదు, మేము వెబ్ ఇద్దరం వెబ్ సిరీస్ చూసినాము.
సరే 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 మరి అయితే ఆలోచిస్తా మరి అయితే.
వీడియో కాల్ చేయి.
సిగ్నల్ రావట్లేదే. సిగ్నల్ వస్తే నేను చేస్తాను కదా, సిగ్నల్ రావట్లే.
సరే, మరి ఎందుకు ఇంత లేట్గా లిఫ్ట్ చేసినావు అబ్బా?
ఏ అమ్మ దీనికి కూడా అనుమానం, ఇక్కడ ఎవరున్నారు, నేనేం చేస్తానే?
అట్లా కాదు, నువ్వు దేనికి ఎంత బిజీగా ఉండి ఫోన్ లేట్గా లిఫ్ట్ చేసినావు.
పక్కన ఉంది, మంచం మీద నుంచి లేచి తీసుకునేసరికి లేట్ అయింది.
సరే.
సరే జాగ్రత్త, బాయ్.
ఉమ్.
చిన్నగా అనుమానం అయితే స్టార్ట్ అయింది. బేసిక్గా నాకు తెలిసి నేను గెస్ట్ చేసిన దాని ప్రకారం వీడియో కాల్ అయితే వస్తుంది అనుకున్నా నేను. సిగ్నల్ లేదు ఏం చేస్తున్నా ఇవన్నీ అడుగుతుందని. బట్ ఇప్పుడు మొదలైంది యుద్ధం. నెక్స్ట్ ఖచ్చితంగా ఇప్పటికి ఐదు సార్లు ఐదు సార్లు అనుకుంటా, ఐదో ఆరు సార్లు కాల్ చేసింది. మధ్యలో రెండు మిస్డ్ కాల్ అయితే ఇచ్చింది. Total eight seven seven or eight అయినాయి. సో ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కాలే వస్తుంది. వచ్చిన తర్వాత లిఫ్ట్ సిగ్నల్ అయితే నిజంగా అందట్లేదు. బట్ లిఫ్ట్ చేస్తే ఓకే, లిఫ్ట్ చేయకపోతే ఏంటి పరిస్థితి? వీడియో కాల్ లిఫ్ట్ చేస్తే దొరికేస్తాం, ఈ వీడియో రికార్డింగ్ చేయాలి కాబట్టి. సో వీడియో కాల్ అయితే లిఫ్ట్ చేయను, చెయ్యకపోతే ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏందో చూద్దాం. చూడండి నా పరిస్థితి. ఏసీ కరెంట్ లేదు కదా అని చెప్పి ఏసీ బంద్ అయింది. సో అందుకని నేను తీసేసి పడుకున్నా. కరెక్ట్గా అదే టైంకి చేసింది. ఇది వేసుకునే గ్యాప్లో కాల్ కట్ అవుతుందేమో, మళ్ళీ మిస్డ్ కాల్ పడుతుందేమో అని చెప్పి లిఫ్ట్ చేశా. చూద్దాం నెక్స్ట్ ఏ పొజిషన్లో ఉన్నప్పుడు చేస్తుందని భయం అవుతుంది. బై ఫ్రెండ్స్, చూడండి ఏం జరుగుతుందో ఏంటి అనేది పూర్తిగా వీడియో. సో ఫ్రెండ్స్ టైం అయితే ఎనిమిది అయిపోయింది ఎగ్జాక్ట్గా. పొద్దున్న నుంచి ఎనిమిది సార్లు కాల్ చేసింది, ఒక టూ టైమ్స్ మిస్డ్ కాల్ ఇచ్చింది. ఇందాక ఆ వీడియో కాల్ తర్వాత మళ్ళీ ఫోన్ చేయలే. వీడియో కాల్ చేయనా సిగ్నల్ లేదని మాట్లాడిన తర్వాత ఫోన్ అయితే చేయలేదు. బట్ ఈవెంట్ టైం అయితే అయిపోతుంది మాకు, స్టేజ్ అయితే ఎక్కుతాము. బట్ స్టేజ్ మీద ఎక్కిన తర్వాత వీడియో రికార్డ్ చేయడానికి అవ్వదు మ్యాక్స్ నాకు తెలిసి. బట్ కాకపోతే ఎన్నిసార్లు చేసింది ఏంటి అనేది ఎన్ని మిస్డ్ కాల్స్ వచ్చినాయి అనేది మీకు చూపిస్తాను ఈవెంట్ అయిపోయిన తర్వాత. సో ఇంకా మనం అంటే ఆసియా రియాక్షన్ చూడడానికి ఇంకా మనకి ఎయిట్ అవర్స్ అయితే టైం ఉంది. బట్ చూద్దాం ఏం జరుగుతుందో ఏంటనేది. ఇప్పుడు నాకు తెలిసి అన్న చేస్తుందా చేయదా అనేది వెయిటింగ్. చెయ్యకపోతే కనుక స్టేజ్ మీదకి వెళ్ళిపోతాను. అంటే మేము చేసే స్కిట్లు సద్దామన్నా మేము తన్మయ మేము మేమందరం చేసేవి చూపిస్తాను. ఒకవేళ తను చేసినా సరే మిస్డ్ కాల్స్ ఉంటాయి కదా, అవి చూపిస్తాను ఎన్నిసార్లు చేసింది ఏంటనేది. బట్ ఈ మధ్యలో అంటే ఈవెంట్కి వెళ్ళి గ్యాప్లో ఏదన్నా కనుక చేస్తే మీకు చూపిస్తా, చేసిందా లేదా. నేను వెయిట్ చేస్తాను, మీరు వెయిట్ చేస్తున్నారో లేదో తెలియదు కానీ నేనైతే వెయిట్ చేస్తున్నా, ఏగరగా చేస్తుందా చేయదా, తిడతదా తిట్టదా అని. చూద్దాం ఏం జరుగుతుందో. ఫ్రెండ్స్ అనుకున్నట్టే ఎక్స్పెక్ట్ చేసినట్టే కాల్ అయితే వచ్చింది. బట్ ఆ కాల్ అప్పుడు నేను వేరే కాల్ మాట్లాడుతున్నాను. మిస్డ్ కాల్ అయితే పడింది, చూద్దాం చేస్తుందో లేదో. అబ్బా మళ్ళీ కాల్ అయితే చేయట్లేదు. మనకేమో ఈవెంట్ టైం అయిపోయింది, కరెక్ట్గా ఎయిట్ అయిపోయింది. వెహికల్ కూడా వస్తాను, ఆ వెహికల్ వాళ్ళే ఫోన్ చేశారు, అన్న రెడీ ఉన్నారా వెహికల్ వస్తుందని. ఈలోపు దీని కాల్ వచ్చింది. చేద్దామా వద్దా, చేద్దామా వద్దా, చేస్తుందా లేదా. మళ్ళీ మనం చేస్తే సరే చేద్దాం, ఎందుకనంటే మళ్ళీ మనకంటే రియాక్షన్ ఏంటని తెలుసుకోవాలంటే చెయ్యాలి. ఎందుకనంటే ఆల్రెడీ ఇది నైన్త్ టైం కాల్ చేయడం. హలో,
ఎవడంట ఎవడంట ఎగ్జామ్ కనిపెట్టింది. ఏంది తర్వాత అర్థం కాలే, మధ్యలో లోపలికి వెళ్ళింది గొంతు వాడు నొక్కినట్టు.
ఏందో అందుకు కాల్ చేసావా? Okay okay,
busy busy
ఏదో నా వంతు నేను అలా బిజీ ఉండాలి కదా.
వర్క్ అంటే ఏం చేస్తుండే, ఏం ఎడిటింగ్ చేస్తున్నా నేను అనుకున్నా. అమ్మ బాబు కీరవాణి కూడా ఇంత కష్టపడలేదేమో.
ఏయ్ కమల్ హాసన్, అదే చేసావు ఫోను, మళ్ళీ చేస్తావా లేదని వెయిట్ చేస్తున్నా.
కమ్లీ నేను నీ ప్రేమ చూద్దామని నేను చేయలేదబ్బా, నువ్వు బిజీ ఉన్నావు కదా.
సరే సరే.
ఏ తన్మయ రూమ్ లో ఉండి పాడావా?
లేదు నేను పైన ఉన్నా, పొద్దునుంచి నేను ఒక్కడిని పైన ఉన్నా, వాళ్ళు కింద ఉన్నారు.
ఆహా, సింగిల్ రూమా నీకు?
అలా ఏం లేదు, గెస్ట్ హౌస్ ఇచ్చారు, పైన ఒక రూము కింద ఒక రూమ్ ఉంది. ఈ పైన నేను సద్దామన్నా వచ్చి స్నానం చేసి వెళ్ళిపోయాడు, నేను ఇంక పైన ఉన్నాను, వాళ్ళు కింద ఉన్నారు అనమాట.
ఆహా, మరి రెడీ అవ్వాలి ఈవెంట్ కి?
అయిపోయా, రెడీ అయిపోయా.
రెడీ అయిపోయావా?
రెడీ అయిపోయినా.
అదే
ఇందా నువ్వు ఫోన్ చేసినప్పుడు వాళ్ళే ఫోను వెహికల్ వస్తుంది రెడీ అన్నా అని ఫోన్ చేశారు.
అదేలే అనుకున్న ఈవెంట్ బిజీలో ఉండొచ్చేమో అని.
ఏమో రెడీ అయినాక నేను చూస్తున్నా.
అదే అదే అయిపోయాను, వాళ్ళే ఫోన్ చేశారు అన్నమాట.
ఉమ్. ఫోన్లే అలా పెట్టు అప్పుడప్పుడు.
సరే సరే.
ఇందులో కూడా ఇచ్చావు కదా, ఆ ఛానల్ కూడా ఒకటి పొద్దున్నే పలకర పుల్ల. నేను ఇంతకుముందు చూసారా ఏంటి ఈ వీడియో ఎప్పటిది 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 చూసరికి ఇది కదా సిగ్నల్ రావట్లేదు అంటే ఓకే ఇలాంటి ప్లేస్ ఈ రోజే పెట్టిండు అనుకుని అప్పుడు చూసా. ఆహా, ఇస్తున్నా గ్యాప్ లేకుండా.
సరే మరైతే జ జాగ్రత్త మరైతే ఉంటా.
నువ్వు ఇంకెళ్ళట్లే కదా,
వెళ్తున్నా వెళ్తున్నా ఇంకే ఇక అదే షూ వేసుకోవాలి, ఇంక వాళ్ళు వచ్చేస్తారు టూ మినిట్స్ అన్నారు.
ఎక్కడ వెళ్తున్నావు? పక్కకు పెట్టేసుకో ఫోన్, పక్కకు పెట్టేసుకో,
ఏహే షూ వేసుకుని వాష్రూమ్ గట్రా వెళ్ళాలి,
వీడియో కాల్ చేస్తారు.
సిగ్నల్ లేదే.
ఇది చేస్తలేదు.
వీడియో కాల్ చేస్తుంది, ఫోన్ ఇట్లా పెడతా.
God WhatsApp video.
Video call ఏంది?
వెళ్ళవచ్చు.
ఏంది ఏంది?
Butterfly, butterfly, where are you going? Out in the garden.
చెప్పు కరెక్ట్గా చెప్పు.
Rounding, rounding. Rounding, rounding.
ఏమీ లేదా, రౌండింగ్ లేదు బౌండింగ్ లేదు, ఏముంది, ఒక్కడనే ఉన్నా,
ఎంజాయ్ చేస్తున్నావు.
సిగ్నల్ రావట్లా, నేను షూ వేసుకుంటా ఆగు.
అవును, సరే సరే.
అమ్మని అమ్మ, చూసారా? అంటే నేను ఎప్పుడు ఫోన్ చేసినా టూ మినిట్స్ అట్లా త్రీ మినిట్స్ అట్లా మాట్లాడతాను. సరే ఇప్పుడు ఆగు నేను తర్వాత చేస్తా అనేసరికి నేను ఏం చేస్తున్నానా అని వీడియో కాల్ చేసింది. అమ్మ ఇలా ఎంతమంది ఉన్నారు లవర్స్ నాకులాగా ఇబ్బంది పడేవాళ్ళు. వీడియో కాల్స్ చేసి చుట్టూ పక్కనున్న అన్ని ప్రాంతాలు చూపించి ఏమంటారు వాళ్ళని సాటిస్ఫై చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు కింద కమెంట్ చేయండి. నాకు తెలిసి వందలో తొంభై తొమ్మిది పర్సెంట్ అందరూ ఇలాగే ఉంటారు, అబద్ధాలు ఆడకండి. అమ్మని అమ్మ వీడియో కాల్ చేసేసింది. నెక్స్ట్ ఇంకేముంటుందో చూద్దాం. ఈ అక్క ఏముందబ్బా కిక్కు, మీకేముందో తెలియదు కానీ నాకైతే మస్తుంది. నేను ఫోన్ చేయకపోతే ఇలా ఉంటుందా? ఓకే ఓకే చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. సో ఏమంటారు ఈవెంట్కి అయితే టైం అయిపోయింది ఫ్రెండ్స్, ఇంక మేమైతే వెళ్తున్నాము. సో నెక్స్ట్ ఇంకా ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అనేది నాతో పాటు మీరు కూడా చూడాలంటే వీడియో అయితే పూర్తిగా చూడండి, మిస్ కాకుండా.
So friends, welcome back to మన లాగ్. సో టైం వచ్చేసి రెండున్నర. ఈవెంట్కి వెళ్ళి ఇప్పుడైతే రావడం జరిగింది. టైం అయితే రెండున్నర అయ్యింది. సో ఈ గ్యాప్లో మూడు సార్లు అయితే ఫోన్ చేసింది ASIYA. అంటే ఎనిమిది ఎనిమిది తొమ్మిది సార్లు కాల్ చేసింది, రెండు మిస్డ్ కాళ్ళు, ఇయ్యో మూడు. అంటే మిస్డ్ కాల్ కాదు, ఈ మూడును చేసింది. నేను ఈవెంట్లో లిఫ్ట్ చేయలేదు. ఇయ్యో మూడు, అయ్యో రెండు, ఐదు, తొమ్మిది, పద్నాలుగు సార్లు చేసింది ఈరోజు ఫోను. సో చాలా ప్రేమ ఉంది ఆసియాకి. సో పద్నాలుగు సార్లు అయితే ఫోన్ చేసింది, తొమ్మిది సార్లు లిఫ్ట్ చేసా, మూడు సార్లు స్టేజ్ మీద లిఫ్ట్ చేయలేకపోయాను, ఓ రెండు సార్లు అయితే మిస్డ్ కాల్స్ అయితే పడ్డాయి. సో ఆసియాకి ఎంత ప్రేమ ఉంది ఏంటి అనేది ఇంక మీరే చెప్పండి కమెంట్ల రూపంలో. నాకు తెలుసు ఎంత ప్రేమ ఉందో, బట్ మీరు కమెంట్ల రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కింద కమెంట్ అయితే చేయండి. ఇంక నాకు నిద్ర వచ్చేస్తుంది, తిండి కూడా తినలేదు. సో ఇక్కడితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. సో మీకు వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ASIYA ప్రేమ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అంటే ట్రూగా లవ్ చేస్తుందా లేకపోతే ఎట్లా చేస్తుందా అనేది కూడా కమెంట్ చేయండి. Bye friends.
Vizag.